Sreeji app మన లోకల్ యాప్. ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి మీ ఆండ్రాయిడ్ ఫోన్లో శ్రీజీ స్టోర్స్ షాపింగ్ జీనీ. అన్ని రకాల jewellery, costumes, toys, beauty materials Diwali పండుగ సందర్భంగా మనకు అందుబాటులో ఉన్నాయి. శ్రీజీ స్టోర్లో షాపింగ్ చేయండి, అద్భుతంగా దీపావళి పండుగ సెలబ్రేట్ చేసుకోండి. శ్రీజీ యాప్ గ్రాండ్ లాంచింగ్ సందర్భంగా మరియు దివాళీ ఆఫర్ జాగ్రత్తగా వినండి. 1500 రూపాయల పైన కొనుగోలు చేసిన వారికి ఒక స్మార్ట్ వాచ్ ఫ్రీ. అలాగే 1000 రూపాయల వరకు కొనుగోలు చేసిన వారికి ఇయర్ బడ్స్ ఫ్రీ. శ్రీజీ స్టోర్స్లో మొదట బుకింగ్ చేసిన వారికి ఊహించని బహుమతి మీరు కొనుగోలు చేసిన వాటితో పాటుగా కొరియర్లో మీకు అందజేయబడుతుంది. శ్రీజీ యాప్ ఎల్లప్పుడూ మీకు అందుబాటులో ఉంటుంది, ఎందుకంటే ఇది మనది. ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి శ్రీజీ స్టోర్స్ షాపింగ్ జీనీ మీ ఆండ్రాయిడ్ ఫోన్లో.
Welcome to R5 TV news. చదువుల ఆచరణలో లేక పరారైన విద్యార్థులను పట్టుకుని తల్లిదండ్రులకు అప్పగించిన డీఎస్పీ షాహబాజ్ అహ్మద్. అల్లూరి సీతారామరాజు జిల్లా అరకు వ్యాలీ మండల కేంద్రంలో మంగళవారం 6 గంటల సమయంలో పెదబయలు మండలం హుకుంపేట మండలంకు చెందిన ముగ్గురు విద్యార్థులు ప్రధాని అరవిందు, బద్నాయ్ సాయి తేజ, కిషోర్ చదువు ఇష్టం లేక స్కూల్ నుంచి పారిపోయిన ముగ్గురు విద్యార్థులను పోలీసులు గంటల వ్యవధిలో పట్టుకుని తల్లిదండ్రులకు అప్పచెప్పారు.
వివరాల్లోకి వెళ్తే పెదబయలు ఏకలవ్య స్కూల్ విద్యార్థులు మంగళవారం ఉదయం స్కూల్ నుంచి పారిపోయినట్లు బుధవారం ప్రిన్సిపల్ ఫిర్యాదు చేశారని డీఎస్పీ షేక్ షహబాద్ అహ్మద్ మీడియాకు తెలిపారు. కేసు నమోదు చేసి విద్యార్థుల వివరాలతో సోషల్ మీడియాలో పోస్ట్ చేశామని డీఎస్పీ చెప్పారు. పారిపోయిన విద్యార్థులు అరకు సంత ప్రాంతంలో ఉండగా సోషల్ మీడియాలో వీరిని చూసిన స్థానిక కార్పెంటర్ వంతాల సుబ్రహ్మణ్యం పోలీసులకు తెలిపి అప్పచెప్పారని డీఎస్పీ చెప్పారు. విద్యార్థులకు కౌన్సిలింగ్ ఇచ్చి వారి తల్లిదండ్రులకు అప్పచెప్పినట్లు డీఎస్పీ చెప్పారు. ఈ మేరకు వంతల సుబ్రహ్మణ్యం డీఎస్పీ అభినందిస్తూ నగదు రివార్డును అందించారు. మీడియా సమావేశంలో Araku CI L Himagiri, SI G Gopalarao, Pedabayalu ఎస్ఐలు పాల్గొన్నారు.
సో ఈ ప్రెస్ మీట్ దేనికి సంబంధించి అంటే, నిన్న ఉదయం 6 గంటలకు ఈఎంఆర్ఎస్ అంటే ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ స్కూల్ పెదబయలులో చదువుతున్న ముగ్గురు విద్యార్థులు, వీళ్ళు 10th class సంబంధించిన విద్యార్థులు, వీళ్ళ పేర్లు అరవింద్, అశోక్, సాయి తేజ. వీళ్ళందరూ కూడా హుకుంపేట మండలంకి చెందిన వాళ్ళు. సో వీళ్ళు నిన్న మార్నింగ్ అంటే ఉదయం 6 గంటలకు నిన్న వీళ్ళు ఆ స్కూల్లో చదువుతున్నప్పుడు వీళ్ళు ఆ స్కూల్ అంటే వీళ్ళ చదువు కొంచెం ఇంట్రెస్ట్ లేకపోవడం, కొంచెం ఇబ్బంది ఉండడం వల్ల వీళ్ళు ఏం చేశారంటే, నిన్న అరౌండ్ 6 o'clock morning ఆ స్కూల్ నుంచి వీళ్ళు తప్పించుకుని వచ్చేసారు. వచ్చిన తర్వాత ఇవాళ మధ్యాహ్నం మాకు అరౌండ్ 2 to 30కి వాళ్ళ ప్రిన్సిపాల్ గారు వచ్చి కంప్లైంట్ ఇవ్వడం, వెంటనే దానికి మనము crime number 39/25 under head boys missing case Pedabayalu స్టేషన్లో ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయడం జరిగింది. చేసిన వెంటనే ఎస్పీ సార్ ఇన్స్ట్రక్షన్స్ మేరకు దీని మీద వెంటనే మన దగ్గర ఉన్న వెహికల్ చెకింగ్ పాయింట్స్ అన్ని కూడా అలర్ట్ చేయడం జరిగింది. దాంతోపాటు ఏవైతే social media గ్రూప్స్ ఉన్నాయో ఆ గ్రూప్స్లో ఈ అబ్బాయిల తాలూకుల ఫొటోస్, వాళ్ళ డీటెయిల్స్ అన్ని కూడా వాట్సాప్ గ్రూపుల్లో ఫాస్ట్గా షేర్ చేయడం, దీంతో పాటు ప్రత్యేక బృందాలు ఫామ్ చేసి హుకుంపేట ఎస్ఐ గారు, అరకు సిఐ గారు, అరకు ఎస్ఐ గారు, తర్వాత పెద్దబయలు ఎస్ఐ గారు, వీళ్ళందరూ కూడా వేరే వేరే బృందాలుగా మారి దీన్ని గాలింపు చర్యలు చేపట్టడం. దీంతో పాటు ఈ సీసీటీవీస్ ఏవైతే ఉన్నాయో, అంటే కొన్ని ఇంపార్టెంట్ లొకేషన్స్ సీసీటీవీ ఫుటేజ్ ఉంటాయి, అవి కూడా మనము వెరిఫై చేయడం స్టార్ట్ చేశాము. స్టార్ట్ చేయంగా ఈ ప్రాసెస్ ఉండగానే అరకు సంతబయలులో ఉన్న కొత్తల సుబ్రహ్మణ్యం గారు, ఈయన కార్పెంటర్. సో ఈయన సోషల్ మీడియాలో వచ్చిన ఫొటోస్ చూసి ఆల్రెడీ ఈయన దగ్గర వీళ్ళు మార్నింగ్ వచ్చారంట. సో అరే ఈ పిల్లలు వాళ్ళే కదా అని చదువుతున్న ముగ్గురు విద్యార్థులు, వీళ్ళు 10th class సంబంధించిన విద్యార్థులు. వీళ్ళ పేర్లు అరవింద్, అశోక్, సాయి తేజ. వీళ్ళందరూ కూడా హుకుంపేట మండలంకి చెందిన వాళ్ళు. సో వీళ్ళు నిన్న మార్నింగ్ అంటే ఉదయం 6 గంటలకు నిన్న వీళ్ళు ఆ స్కూల్లో చదువుతున్నప్పుడు వీళ్ళు ఆ స్కూల్ అంటే వీళ్ళకి చదువు కొంచెం ఇంట్రెస్ట్ లేకపోవడం, కొంచెం ఇబ్బంది ఉండడం వల్ల వీళ్ళు ఏం చేశారంటే నిన్న అరౌండ్ 6 o'clock morning ఆ స్కూల్ నుంచి వీళ్ళు తప్పించుకొని వచ్చేసారు. వచ్చిన తర్వాత ఇవాళ మధ్యాహ్నం మాకు అరౌండ్ 2 to 30కి వాళ్ళ ప్రిన్సిపాల్ గారు వచ్చి కంప్లైంట్ ఇవ్వడం, వెంటనే దానికి మనము crime number 39/25 under head boys missing case Pedabayalu స్టేషన్లో ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయడం జరిగింది. చేసిన వెంటనే ఎస్పీ సార్ ఇన్స్ట్రక్షన్స్ మేరకు దీని మీద వెంటనే మన దగ్గర ఉన్న వెహికల్ చెకింగ్ పాయింట్స్ అన్ని కూడా అలర్ట్ చేయడం జరిగింది. దాంతోపాటు ఏవైతే social media గ్రూప్స్ ఉన్నాయో ఆ గ్రూప్స్లో ఈ అబ్బాయిల తాలూకుల ఫొటోస్, వాళ్ళ డీటెయిల్స్ అన్ని కూడా వాట్సాప్ గ్రూపుల్లో ఫాస్ట్గా షేర్ చేయడం, దీంతో పాటు ప్రత్యేక బృందాలు ఫామ్ చేసి హుకుంపేట ఎస్ఐ గారు, అరకు సిఐ గారు, అరకు ఎస్ఐ గారు, తర్వాత పెద్దబయలు ఎస్ఐ గారు, వీళ్ళందరూ కూడా వేరే వేరే బృందాలుగా మారి దీన్ని గాలింపు చర్యలు చేపట్టడం. దీంతో పాటు ఈ సీసీటీవీస్ ఏవైతే ఉన్నాయో, అంటే కొన్ని ఇంపార్టెంట్ లొకేషన్స్ సీసీటీవీ ఫుటేజ్ ఉంటాయి, అవి కూడా మనము వెరిఫై చేయడం స్టార్ట్ చేసాము. స్టార్ట్ చేయంగా ఈ ప్రాసెస్ ఉండగానే అరకు సంతబయలులో ఉన్న కొత్తల సుబ్రహ్మణ్యం గారు, ఈయన కార్పెంటర్. సో ఈయన సోషల్ మీడియాలో వచ్చిన ఫొటోస్ చూసి ఆల్రెడీ ఈయన దగ్గర వీళ్ళు మార్నింగ్ వచ్చారంట. సో అరే ఈ పిల్లలు వాళ్ళే కదా అని ఆయన గుర్తుపట్టుకొని వెంటనే లోకల్ పోలీస్కి కాల్ చేయడం, మన పోలీస్ వెళ్ళి వాళ్ళను పిల్లల్ని అక్కడ వాళ్ళని హోల్డ్ చేయడం. ఈ అంత వ్యవహారంలో ఈయన కొత్తల సుబ్రహ్మణ్యం గారు ఎవరైతే కార్పెంటర్ ఉన్నారో ఆయన చాలా రెస్పాన్సిబుల్గా ఆ పిల్లల్ని అంటే సోషల్ మీడియా చూసిన వెంటనే ఈ పిల్లలు వాళ్ళే కదా, మిస్ అయిన పిల్లలు వాళ్ళే కదా అని వెంటనే ఆయన పసిగట్టి లోకల్ పోలీస్కి ఇన్ఫార్మ్ చేశారు. సో ఈ సందర్భంగా ఈయన కొత్తల సుబ్రహ్మణ్యం గారిని నేను అభినందిస్తున్నాను. పోలీసు వీళ్ళకు వెంటనే ఇన్ఫార్మ్ చేసి చెప్పినందుకు అభినందిస్తున్నాను. ఈ పిల్లలకి అడిగాము, అంటే ఏం జరిగింది నిన్న అని అన్నప్పుడు పిల్లలు మార్నింగ్ ఉదయం 6 గంటలకు వీళ్ళకు చదువు కొంచెం ఇంట్రెస్ట్ లేకపోవడం, అది దట్టు కొంచెం వీళ్ళ మీద మార్క్స్ సరిగా రాకపోవడం, కొంచెం ప్రెషర్ పేరెంట్స్ మీద ప్రెషర్ ఎక్కువ ఉండడం వల్ల పిల్లలు నిన్న మార్నింగ్ మిస్ అయ్యి పెదబయలు నుంచి పాడేరుకు వచ్చి, పాడేరు నుంచి అరకు వచ్చారండి. అరకులో ఇందులో ఒక అబ్బాయి అరవింద్ అబ్బాయి బంధువులు అరవింద్ అశోక్ వాళ్ళ బంధువులు సంతబయలు ఉండడం వల్ల ఇక్కడికి రావడం జరిగింది.
సార్ అశోక్. అశోక్.
సో వెంటనే ఇవాళ మధ్యాహ్నం వీళ్ళు ట్రేస్ అవ్వడం జరిగింది. సో ఈ ఎంటైర్ ఎక్సర్సైజ్లో మనకు త్రూ అవుట్ ప్రాసెస్ మొత్తంలో కూడా మనకు గైడ్ చేసిన ఎస్పీ గారికి we are thankful. దాంతోపాటు ఈ టీమ్స్గా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసిన పెద్దబయలు ఎస్ఐ గారికి, అరకు సిఐ గారికి, అరకు ఎస్ఐ గారికి, హుకుంపేట ఎస్ఐ గారికి బృందాలుగా ఫామ్ అయ్యి దీనిలో ఎఫర్ట్ చేసినందుకు అందరినీ అభినందిస్తున్నాను. దీంతో పాటు ఈ సందర్భంగా ఎవరైతే కొత్త సుబ్రహ్మణ్యం గారు ఉన్నారో వాళ్ళకు కూడా ఈ తరఫున మా పోలీస్ తరఫున ప్రత్యేక అభినందన తెలియజేస్తున్నాను. ఈ కేసు కూడా మొత్తం మనం 2 అవర్స్లో ట్రేస్ చేయడం జరిగిందండి. Thank you. రెస్పాన్సిబుల్గా ఆ పిల్లల్ని అంటే సోషల్ మీడియా చూసిన వెంటనే ఈ పిల్లలు వాళ్ళే కదా, మిస్ అయిన పిల్లలు వాళ్ళే కదా అని వెంటనే ఆయన పసిగట్టి లోకల్ పోలీస్కి ఇన్ఫార్మ్ చేశారు. సో ఈ సందర్భంగా నేను కొత్తల సుబ్రహ్మణ్యం గారిని నేను అభినందిస్తున్నాను. పోలీసు వీళ్ళకు వెంటనే ఇన్ఫార్మ్ చేసి చెప్పినందుకు అభినందిస్తున్నాను. ఈ పిల్లలకి అడిగాము, అంటే ఏం జరిగింది నిన్న అని అన్నప్పుడు పిల్లలు మార్నింగ్ ఉదయం 6 గంటలకు వీళ్ళకు చదువు కొంచెం ఇంట్రెస్ట్ లేకపోవడం, అది దట్టు కొంచెం వీళ్ళ మీద మార్క్స్ సరిగా రాకపోవడం, కొంచెం ప్రెషర్ పేరెంట్స్ మీద ప్రెషర్ ఎక్కువ ఉండడం వల్ల పిల్లలు నిన్న మార్నింగ్ మిస్ అయ్యి పెదబయలు నుంచి పాడేరుకు వచ్చి, పాడేరు నుంచి అరకు వచ్చారండి. అరకులో ఇందులో ఒక అబ్బాయి అరవింద్ అబ్బాయి పేరు బంధువు అరవింద్, అశోక్ వాళ్ళ బంధువులు సంతబయలు ఉండడం వల్ల ఇక్కడికి రావడం జరిగింది.
అశోక్. అశోక్.
సో వెంటనే ఇవాళ మధ్యాహ్నం వీళ్ళు ట్రేస్ అవ్వడం జరిగింది. సో ఈ ఎంటైర్ ఎక్సర్సైజ్లో మనకు త్రూ అవుట్ ప్రాసెస్ మొత్తంలో కూడా మనకు గైడ్ చేసిన ఎస్పీ గారికి we are thankful. దాంతోపాటు ఈ టీమ్స్గా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసిన పెద్దబయలు ఎస్ఐ గారికి, అరకు సిఐ గారికి, అరకు ఎస్ఐ గారికి, హుకుంపేట ఎస్ఐ గారికి బృందాలుగా ఫామ్ అయ్యి దీన్ని ఎఫర్ట్ చేసినందుకు అందరినీ అభినందిస్తున్నాను. దీంతో పాటు ఈ సందర్భంగా ఎవరైతే కొత్తల సుబ్రహ్మణ్యం గారు ఉన్నారో వాళ్ళకు కూడా ఈ తరఫున మా పోలీస్ తరఫున ప్రత్యేక అభినందన తెలియజేస్తున్నాను.